అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఎవరెవరైతే రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. దాదాపు నేను ఒక ముప్పై నుండి ముప్పై ఐదు వీడియోలు చేసిన రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో అనేకమైనటువంటి అంశాలను మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసిన. నాకు కొంత బయట నుండి వచ్చేటటువంటి సమాచారం, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుండి కొంతమంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు వాళ్ళు ఇచ్చేటటువంటి కొన్ని లీక్స్, కొన్ని సమాచారాన్ని కూడా మీతో ఇన్ని రోజులు షేర్ చేసుకునేటటువంటి ప్రయత్నం కూడా చేసిన. సో రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కాంగ్రెస్ ప్రభుత్వం క్యాబినెట్ మీటింగ్ పెట్టింది. ఆ క్యాబినెట్ మీటింగ్ లో రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారం పట్ల కొంత డిస్కషన్ జరిగిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. సో ఈ అంశం సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి. అయితే నేను స్టార్టింగ్ నుండే చెప్పుకుంటూ వచ్చిన, రైతు బంధు ఎన్ని ఎకరాల లోపు ఇద్దాం అనేటటువంటి కొంత డైనమాలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. అధిష్టానంతో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిస్కషన్ చేసిండట. అధిష్టానం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎన్ని ఎకరాల లోపు ఇస్తే బాగుంటది, ఎన్ని ఎకరాల లోపు ఇద్దాం అనుకుంటారో ఫస్ట్ ఒక నివేదిక మా ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేయమని చెప్పి అధిష్టానం చెప్పినప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొన్న క్యాబినెట్ మీటింగ్ లో చాలా అంశాల పట్ల కేటీఆర్ అరెస్టు గురించి, తర్వాత రైతు బంధు గురించి, ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి వ్యవహారం గురించి, రాబోతున్నటువంటి సర్పంచ్ ఎలక్షన్స్ గురించి, ఆ రుణమాఫీ గురించి, తర్వాత ఐదు వందల రూపాయలకు సంబంధించిన పంట బోనస్ గురించి, పన్నెండు వేల రూపాయలు భూమి లేనటువంటి రైతులకు ఇద్దామనేటటువంటి ఆలోచనలో ఇటు ప్రభుత్వం కూడా ఉన్నది. అంటే నిరుపేద కుటుంబానికి ఒక్క ఎకరం కూడా, ఒక్క గజం కూడా భూమి లేకుండా ఉంటారు కదా, ఒక సెంటు లేనటువంటి భూమి లేని రైతులకు, అంటే రైతులకు, రైతు కూలీలకు, లేకపోతే కొంతమంది ఆ కౌలు తీసుకొని వ్యవసాయం చేస్తా ఉన్నారు చూడు, వాళ్ళకు కూడా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర దగ్గర పన్నెండు వేల రూపాయల చొప్పున ఏడాదికి డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. అయితే క్యాబినెట్ మీటింగ్ లో కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారట. ఆ నిర్ణయాలు ఏంటంటే, ఫస్ట్ ఒక డిసిషన్లకు వచ్చి, ఇప్పటి నుండి కాదు గతంలో నుండి నడుస్తున్నటువంటి చర్చే. కొంతమంది అధికారులు, కొంతమంది మంత్రులు నాలుగు ఎకరాల లోపు రైతు బంధు ఇస్తే బాగుంటది అని చెప్పి కొంతమంది మంత్రులు వాళ్ళ సజెషన్ ఇచ్చేదట. ఇంకా కొంతమంది కీలకమైనటువంటి నేతలు, సీనియర్ లీడర్లు, మంత్రులు లేదు లేదు ఐదు ఎకరాల లోపు రైతు బంధు ఇస్తే బాగుంటది, సో రైతులకు కొంత భరోసా కలిగించినట్టు అవుతుంది అని చెప్పి కొంతమంది చెప్పినారట. ఇంకొంతమంది అధికారులు, కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది క్యాబినెట్ లో ఉన్నటువంటి కొంతమంది వాళ్ళతో పాటు ఎమ్మెల్యేల సజెషన్స్ కూడా తీసుకున్నారు. ఎందుకంటే నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు ఎమ్మెల్యేలకు కూడా తెలుస్తుంది కదా. సో ఎమ్మెల్యేలకు కూడా రైతులు చెప్తా ఉంటారు కదా, సార్ రైతు బంధు ఎప్పుడు వస్తుంది, సో మీరు ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలకి ఇవ్వకుండా ఒక పది ఎకరాల లోపల మాకు ఇర్రి అని చెప్పి కొంతమంది రైతులు చెప్తారు కదా. ఆ సజెషన్ ని ఎమ్మెల్యేలు కూడా కొంత మంత్రులకు చెప్పిరట, సార్ ఏడు ఎకరాల లోపు రైతు బంధు ఇస్తే బాగుంటది, లేదా పది ఎకరాల లోపు రైతు బంధు ఇస్తే బాగుంటది అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ కి సంబంధించినటువంటి ప్రభుత్వం ఉన్నది. సో మొత్తానికి ఫైనలైజ్ మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం పది ఎకరాల లోపు, టెన్ ఎకరాస్ లోపు రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో నేను ఎప్పుడో చెప్పిన, నేను ఎప్పుడో గెస్ చేసిన, ఖచ్చితంగా పది ఎకరాల లోపే వీళ్ళు రైతు బంధు ఇస్తారు, దాంట్లో వేరే ఆప్షనే లేదు. కొంతమంది చెప్పిర్రు ఇరవై ఐదు ఎకరాల లోపు ఇవ్వచ్చు, ఇరవై ఎకరాల లోపు ఇవ్వచ్చు, పదిహేను ఎకరాల లోపు ఇవ్వచ్చు అనేటటువంటి కొన్ని డిసిషన్స్ వచ్చినాయి. కానీ క్యాబినెట్ లో జరిగినటువంటి చర్చ మాత్రం పది ఎకరాల లోపు రైతు బంధు ఇస్తే బాగుంటది. గతంలోనే కేసీఆర్ మల్లారెడ్డి అసొంటోనికి ఐదు వందల ఎకరాలకు రైతు బంధు ఇచ్చిండు. ఈ ఐదు వందల ఎకరాలలో మల్లారెడ్డి పంట పండియాడు కదా. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, ఇప్పుడు ఐదు వందల ఎకరాలు ఉన్నాయనుకో మల్లారెడ్డికి, ఐదు వందల ఎకరాలలో మల్లారెడ్డి పంట పండించేది మహా అంటే ఒక యాభై ఎకరాలలో వరేసుకుంటాడు, లేకపోతే ఏమైనా మొక్కజొన్న పెట్టుకుంటాడు, లేకపోతే ఇంకేమన్నా కందులు గిందులు ఏమైనా పట్టిస్తే పండిస్తే పండియవచ్చు మాక్సిమం. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో తినడానికి, లేకపోతే న్యాచురల్ గా వాళ్ళు ఏమైనా పంట పండించి తినడానికి ఎంత మా అంటే యాభై ఎకరాలు వేసుకుంటారు కదా. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తినాలంటే వందల ఎకరాలు ఏం అవసరం లేదు కదా, సంవత్సరంలో ఏడాది ఏడాది పంట పెట్టుకుంటారు కదా ఎట్లయినా. సో న్యాచురల్ ఫార్మింగ్ చేయాలన్నా కూడా మాక్సిమం ఒక యాభై ఎకరాలు అయితే సరిపోతుంది కదా, యాభై చాలు. దగ్గర దగ్గర నాలుగు వందల యాభై ఎకరాలు మల్లారెడ్డికి సంబంధించినటువంటి వెంచర్లు, మల్లారెడ్డి ఫంక్షన్ హాళ్ళు, మల్లారెడ్డి కాలేజీలు, మల్లారెడ్డి హోటళ్ళు, పబ్బులు, పార్కులు, క్లబ్బులు అన్నిటికీ రైతు బంధు వచ్చింది. మల్లారెడ్డికి బీడు పడ్డటువంటి భూమి, పడవ పడ్డటువంటి భూమి, కంచెలేసుకున్నటువంటి భూమి, గుట్టలు పుట్టలు రాళ్లకు కూడా నాలుగు వందల యాభై ఎకరాలకు కేసీఆర్ ఏడాదికి పదివేల రూపాయల చొప్పున డబ్బులు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసిండు. సో కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఈ తప్పిదం చెయ్యము. ఒకవేళ రైతు ఒక రైతు ఆయన యాభై ఎకరాలు పంట పండించినా సరే, అంటే యాభై ఎకరాలు సాగు చేసేటటువంటి భూమి ఉన్నా సరే, మేము పది ఎకరాల లోపు మాత్రమే రైతు బంధు ఇస్తాం. ఒకవేళ ఒక రైతుకు పది ఎకరాలే భూమి ఉంటే, ఈ పది ఎకరాలే ఒక రైతుకు భూమి ఉంటే దాంట్లో రైతు కేవలం ఏడు ఎకరాలు, ఐదు ఎకరాలు, నాలుగు ఎకరాలు మాత్రమే సాగు చేసి ఉంటే, సాగు మీన్స్ పంట పండిస్తారు కదా, మన దుక్కి దున్ని పంట పండించి సాగు చేసేటటువంటి భూమి ఉంటే మాత్రమే ఏడు ఎకరాలే సాగు చేస్తే ఏడు ఎకరాలకి రైతు బంధు వస్తుంది, మిగతా మూడు ఎకరాలకి రైతు బంధు రాదట. ఐదు ఎకరాలు సాగు చేస్తే ఐదు ఎకరాలకే రైతు బంధు వస్తుంది, మిగతా వాటికి రైతు బంధు రాదు. ఒకవేళ నాలుగు ఎకరాలు సాగు చేస్తే నాలుగు ఎకరాలకే రైతు బంధు వస్తుంది, మిగతా ఆరు ఎకరాలకి రైతు బంధు రాదు. కేవలం పంట పండించేటటువంటి భూమికి మాత్రమే, సాగు చేసేటటువంటి భూమికి మాత్రమే రైతు బంధు ఇవ్వాలనేటటువంటి డిసిషన్ లో కాంగ్రెస్ ఒక నిర్ణయం తీసుకున్నది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. సరే అన్న, ఇదంతా మంచిగా డైలాగులు చెప్తారు, అసలు రైతు బంధు ఎప్పుడు ఇస్తారా ఇయ్యరా కాంగ్రెస్, అసలు వీళ్ళ వ్యవహారం ఏందనేటటువంటి ఒక డౌట్ కూడా మీకు రావచ్చు. నేను కూడా చాలా మందిని అనుకున్నా, మరి ఈ రైతు బంధుకు సంబంధించినటువంటి లీక్స్ బయటకు వస్తున్నాయి. నేను దాదాపు ఒక ముప్పై వీడియోలు చేసిన, పబ్లిక్ నన్ను కూడా తిడతా ఉన్నారు, పబ్లిక్ నన్ను కూడా అడుగుతున్నారు, అన్న మీరు రైతు బంధు ఇప్పుడప్పుడు అంటున్నారు, మరి ఎప్పుడు ఇస్తారా ఇయ్యరా అసలు అనేటటువంటి ఒక క్వశ్చన్ మార్క్ లో కూడా చాలా మంది రైతులు ఉన్నారు. చాలా మంది రైతులు నాకు కూడా ప్రతిరోజు ఫోన్లు చేస్తా ఉన్నారు, అసలు రైతు బంధు ఉందా లేదా, వాళ్ళ వ్యవహారం ఏంది, ఇస్తారా ఇయ్యరా అనేటటువంటి ఒక క్వశ్చన్ కూడా రేజ్ చేస్తున్నారు. అసలు ఇచ్చే అవకాశం ఉందా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే, నాకు వచ్చినటువంటి సమాచారం మాత్రం జనవరి జనవరి దగ్గర దగ్గర పదిహేనో తారీఖు నుండి ఇరవై తారీఖు లోపు, జనవరి ఇరవై తారీఖు లోపు పండగ పూట సంక్రాంతి రోజు ఏడు వేల ఐదు వందల రూపాయల డబ్బును ఎకరానికి కాంగ్రెస్ సర్కారు రైతులకు జమ చేసేటటువంటి ప్రయత్నం చేయబోతుంది అనేది ప్రధానంగా వినబడుతున్న చర్చ. ఇదొకటి. దీంట్లో ఇంకో లూస్కులు కూడా చెప్తా. ఫస్ట్ జూన్ జూన్లో రైతు బంధు రావాలి. జూన్ పైసలు వచ్చినాయా? రాలే కదా. జూన్లో ఏడు వేల ఐదు వందల రూపాయల డబ్బులు రావాలి జూన్లో. ఇప్పుడు మళ్ళీ December, June, July, August, September, October, November, December అంటే దగ్గర దగ్గర ఏడు నెలలు పూర్తయిపోయింది. ఏది సెకండ్ విడత రైతు బంధు కూడా రాక, ఫస్ట్ విడతనే వీళ్ళు జనవరిలో ఇచ్చినారు. ఆ వాళ్ళ అధికారంలోకి వచ్చుతుంటే డిసెంబర్లో జనవరిలో కేసీఆర్ ఇచ్చేటటువంటి రైతు బంధు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. వాస్తవానికి డిసెంబరు తొమ్మిదవ తారీఖు కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కదా, ప్రభుత్వం ఏర్పడ్డది కదా. నవంబరు నవంబర్ నెలలోనే ఆ బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలక్షన్ టైంలో రైతు బంధు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుండే. కానీ కాంగ్రెస్ అడ్డుకున్నారు. లేదు లేదు ఈ టైంలో ఎలక్షన్ టైంలో కేసీఆర్ కనుక రైతు బంధు ఇస్తే ప్రజలందరూ కేసీఆర్ వైపే ఉంటారు, రైతులందరూ కేసీఆర్కి ఓట్లు వేస్తారు, కేసీఆర్ మాకు రైతు బంధు ఇచ్చిండు, కేసీఆర్ని మోసం చేయొద్దు కదా, సో రైతు బంధు ఇచ్చినందుకన్నా కేసీఆర్ ఓటేద్దామనేటటువంటి ఆలోచనలో రైతులు వస్తారు కాబట్టి ఓట్లు డీవియేట్ అయిపోతాయి, ఓట్లు చీలిపోతాయి, కేసీఆర్కి అన్ని ఓట్లు పోతాయి, ఇది ఇబ్బంది అని చెప్పి ఆ ఈసీకి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తోటి మాట్లాడి కాంగ్రెస్ వాళ్ళు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నేతలు కొంత రైతు బంధును అడ్డుకున్నారు. సరే, కేసీఆర్ అధికారం పోయిన తర్వాత కూడా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ తోటే రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ చేతులు అప్పగించింది కేసీఆర్. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయల డబ్బులు రాష్ట్ర ఖజానాలో ఉన్నాయి. అప్పుడు వీళ్ళు వచ్చారు డిసెంబరు తొమ్మిదవ తారీఖు వచ్చారు. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు వచ్చి ఇదే డిసెంబరు ఇరవయో ఇరవై రెండో తారీఖు రైతు బంధు వేసేటటువంటి ప్రయత్నం చేసినారు. రెండు వేల ఇరవై మూడు, ఇది కూడా రెండు వేల ఇరవై నాలుగు కాదు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవయో ఇరవై రెండో తారీఖు రైతు బంధు ఇచ్చినారు. ఎట్లిచ్చిర్రు? ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇయ్యలే. సేమ్ కేసీఆర్ ఎట్లయితే ఎకరానికి ఐదు వేల రూపాయలు ఇచ్చిండో, రెండు ఎకరాలకు పదివేల రూపాయలు ఎట్లయితే కేసీఆర్ ఇచ్చిండో సేమ్ వీళ్ళు కూడా ఫస్ట్ టైం అట్లనే ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. సో ఇదే గుత్త ఇదొకటే ఇచ్చిర్రు. తర్వాత జూన్లో ఇవ్వాలి. జూన్ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, ఆరు నెలలకు ఒక పంట కదా. సంవత్సరానికి పన్నెండు నెలలు ఉంటాయి, ట్వెల్వ్ మంత్స్. దీంట్లో ఆరు నెలలకు ఒక పంట, ఆరు నెలలకు ఒక పంట, ఒకటి వానాకాలం పంట, ఒకటి ఎండాకాలం పంట. సో దీంట్లో ఆ ఐదు వేల రూపాయల చొప్పున ఒకవేళ బీఆర్ఎస్ ప్రభుత్వం అనుకుంటే, కానీ ఇప్పుడు కాంగ్రెస్ ఏం చెప్పింది, పన్నెండు వేల రూపాయల డబ్బు, అది ఎంత పదిహేను వేలు కదా వెంకట్, సారీ పదిహేను వేల రూపాయల చొప్పున మేము రైతు బంధు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. అప్పుడు కేసీఆర్ ఏమో బీఆర్ఎస్ ఏమో ఎకరానికి ఆయన ఐదు వేల రూపాయల చొప్పున ప్రతి ఆరు నెలలకోసారి, అంటే ఒక్కొక్క పంటకు రెండు పంటలు ఉంటాయి కదా, పంటకోసారి పంటకోసారి పన్నెండు నెలలకు సంవత్సరం అట్లా డివైడ్ చేసి ఆరు నెలలకు పంట ఆరు నెలలకు పంట రెండు విడతలు ఇచ్చేటోడు కేసీఆర్. సో కేసీఆర్ అయితే ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చిండు, కాంగ్రెస్ అయితే ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇవ్వాలి. ఇంకో పంటకు కేసీఆర్ ఐదు వేల రూపాయల చొప్పున ఇచ్చిండు, కాంగ్రెస్ అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. అయితే ఇప్పుడు క్యాలిక్యులేషన్ ఏంటంటే జూన్కు సంబంధించినటువంటి జూన్ పంట పైసలు ఏడు వేల ఐదు వందల రూపాయలు రావాలి రైతులకు. మళ్ళా ఈ డిసెంబర్కి సంబంధించినటువంటి పైసలు కూడా దాదాపు రైతులకు ఏడు వేల ఐదు వందల రూపాయలు రావాలి. ఇప్పుడు ఇది పెద్ద క్వశ్చన్ మార్క్. వీళ్ళు ఏమంటుర్రు, మేము జనవరి జనవరి ఎన్నో తారీఖు, పదిహేను లేదా ఇరవై తారీఖు రైతుల అకౌంట్లో ఏడు వేల ఐదు వందల రూపాయల డబ్బులు ఇస్తామని చెప్తున్నారు. మరి మిగతా ఏడు వేల ఐదు వందల రూపాయల డబ్బులు ఏంది, ఎట్లా పరిస్థితి? అంటే సగం పైసలు ఇస్తే సగం పైసలు ఇస్తారా ఇయ్యరా? అంటే పోయిన పంట పైసలు వేస్తారా ఏరా అకౌంట్లో? ఇప్పుడు ఇది చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. అయితే మనం కనుక్కున్నటువంటి మనకు వచ్చినటువంటి కొంత ఇన్ఫర్మేషన్, నేను కూడా కొంతమందితో మాట్లాడితే ఏం చెప్తున్నారంటే, లేదు లేదు ఏంది దగ్గర దగ్గర వీళ్ళు ఎంత అట ఏడు వేల ఐదు వందలు అంటే పద్నాలుగు వేల పద్నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల చిల్లరలో ఏదో పదిహేను వేల కోట్ల రూపాయలు అనుకుంటా. పదిహేను వేల కోట్ల రూపాయల డబ్బును రైతు బంధు కోసం జమకూర్చడానికి రెడీగా ఉన్నదట కాంగ్రెస్ ప్రభుత్వం. దగ్గర దగ్గర పదిహేను వేల కోట్ల రూపాయల డబ్బును జమకూర్చడానికి రెడీగా ఉన్నదట. ఈ పదిహేను వేల కోట్ల రూపాయలు దేనికి? ఆ రైతులకు రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనతోటి ఒకటేసారి రెండు విడతలు ఇస్తారట. ఒకటేసారి పోయిన జూన్ నెలదును ఇప్పుడు ఈ డిసెంబర్కి సంబంధించిన ఈ పంటకు, పోయిన పంటకి ఈ పంటకు రెండు పంటకు కలిపి వీళ్ళు ఒకటేసారి పదిహేను వేల రూపాయల చొప్పున రైతుల అకౌంట్లో ఎకరానికి వేస్తారట. ఎందుకంటే జూన్లో ఇవ్వాలి, డిసెంబర్లో కూడా ఇవ్వాలి కదా. ఈ రెండు పంటలు కలిపి ఒకేసారి చెల్లిద్దాం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉంది అనేటటువంటి ఒక చర్చ నడుస్తున్నది. ఇది ఒకటే ఫైనల్. మళ్ళీ ఇంకో ఇంకో క్వశ్చన్ కూడా నేను అడిగిన, చాలా మందిని తెలుసుకున్నా, అన్న మరి ఇప్పుడేమో పదిహేను వేల రూపాయల చొప్పున డబ్బులు ఇస్తా అని చెప్తున్నారు కదా, మరి మళ్ళీ ఇంకో వచ్చేటటువంటి ఆరు నెలలకు పంట ఆరు నెలలకు పంట కదన్న, ఈ ఆరు నెలల ఆరు నెలల పంట కలిపి ఒకేసారి పదిహేను వేలు ఇస్తారు, సంవత్సరానికి ఒకసారి ఇస్తారు, బాగానే ఉంది. మరి వచ్చే రెండు వేల ఇరవై ఐదు కూడా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఉంది. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో కూడా ఆరు నెలలకు పంట ఆరు నెలలకు పంట కదా, మరి ఈ రెండు నెలలు కలిపి ఇంకోసారి మళ్ళీ పదిహేను వేలు ఇస్తారా ఎట్లా? మరి ఈ ఒక పంటకు ఒక పంట కట్లు ఇస్తారా లేకపోతే రెండు పంటలు కలిపి ఒకటేసారి ఇస్తారా అన్న నెక్స్ట్ టర్మ్ లో, ఈ టర్మ్ వదిలేస్తే నెక్స్ట్ టర్మ్ ఏంది పరిస్థితి అంటే నాకు చెప్పినటువంటి ప్రకారం లేదు లేదు ఈ ఒక్కసారి కొంత ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి అంత కలిపి ఒకేసారి ఇస్తున్నారు, రెండు దఫాలు కలిసి ఒకటేసారి డబ్బులు చెల్లిస్తున్నారు. వచ్చేటటువంటి సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాత్రం ఆరు నెలలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక పంటకు, ఆరు నెలలకు ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక పంటకు, అంటే ఏ పంటకు ఆ పంటకే ఇస్తున్నారు. ఈ ఒక్కసారి మాత్రమే పదిహేను వేల రూపాయల చొప్పున రెండు పంటలకు ఒకటేసారి జనవరి ఇరవై నుండి పదిహేనో తారీఖు లోపు రైతు బంధు వేద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉంది అనేది వినబడుతున్న చర్చ. నేనేం కన్ఫర్మేషన్ చెప్తలేను కాంగ్రెస్ పైసలు ఎత్తది మీ అకౌంట్లో పడతాయి అని చెప్పి. నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ నేను కొంత సమాచారం సేకరించిన, కొంతమందితో మాట్లాడినా, కాంగ్రెస్ వాళ్ళతో కూడా డిస్కస్ చేసిన, అన్న రైతు బంధు పరిస్థితి ఏంటంటే సంక్రాంతి లోపు ఇద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ వాస్తవానికి ఉంది, అదే పనిలో ఉన్నాము, దగ్గర దగ్గర ఒక పదిహేను వేల కోట్ల రూపాయల డబ్బును జమకూర్చడానికి రెడీగా ఉన్నాము, అయిపోతుంది అని చెప్పి కొంత కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నటువంటి మాట. చాలా మందితో మాట్లాడితే అదే చెప్తున్నారు. ఎందుకంటే నేను, మా నాన్న కూడా రైతే, మాకు ఒక ఐదు ఎకరాల పొలం ఉంటది, మేము కౌలు కూడా పట్టుకున్నాం, మావాడు వెంకట్ కూడా కౌలు పట్టుకున్నారు, వాళ్ళ నాయన కూడా పొలం పని చేస్తాడు, మా వాళ్ళు కూడా పొలం పని చేస్తారు, మా అమ్మ వ్యవసాయం, నాన్న వ్యవసాయం, వెంకట్ వాళ్ళ కుటుంబం, నా దగ్గర ఉన్నటువంటి వాళ్ళందరూ వ్యవసాయమే, అందరు వ్యవసాయదారులమే మేమంతా. ఇంటికి పోతే నా నా వీడియోలు కూడా ఉంటాయి మస్తుగా, నేను వ్యవసాయం చేసిన వీడియోలు, పారలు పట్టుకొని ఆ మోర్లు చెక్కేటి, పారలు పట్టుకొని ఆ ఒడ్లు చెక్కేటి, మస్తు వీడియోలు ఉన్నాయి మనవి కూడా. మేమంతా వ్యవసాయానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులమే, మాకు కూడా బాధే ఉంటుంది. రైతు బంధు రావాలని మాకు కూడా ఉంటుంది కదా. రైతు బంధు వస్తే కొంత భరోసా ఉంటుంది, యూరియా బత్తాలు తెచ్చుకుంటాం, ఎరువులు తెచ్చుకుంటాం, మందులు తెచ్చుకుంటాం, కొట్టుకుంటాం, ఫర్టిలైజర్స్ తెచ్చుకుంటాం, కొద్ది బాగుంటుంది కదా, ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేటటువంటి ఆలోచన మనకు కూడా ఉంటుంది కదా. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కొంత మనకు సహాయం చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం గౌరవించాలనే ఆలోచన కూడా ఉంటుంది కదా. కానీ సంవత్సరం దాకా రైతు బంధు లేకపోతే రైతులు కూడా ఇబ్బంది పడుతున్నారు, తిరుగుబాటు చేసేటటువంటి పరిస్థితి కనబడుతున్నది. అయితే ఇదొక అంశం అయితే, అంత కలిపి ఒకేసారి ఇస్తారనేటటువంటి ఒక అంశం అయితే, నెక్స్ట్ ఈ రైతు బంధుకు సంబంధించినటువంటి వ్యవహారంలో కట్ ఆఫ్స్ కట్ ఆఫ్స్ కూడా కనబడుతున్నాయి. నేను ఎప్పటి నుండో చెప్పిన కట్ ఆఫ్స్ ఉంటాయి, కట్ ఆఫ్స్ ఉంటాయి, మీరు చూడుర్రి, రాసి పెట్టుకోరు, ఇది జరుగుతుంది, మీరు చూడుర్రి చూడుర్రి అని మస్తు సార్లు చెప్పిన. ఈ కట్ ఆఫ్స్ కూడా ఒకటి కనబడుతుంది. ఏంటంటే నేను చెప్పిన కదా గవర్నమెంట్ ఉద్యోగం, ఇది రుణమాఫీకి కూడా వర్తించింది అనుకుంటా. గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నటువంటి, అంటే గవర్నమెంట్ ఉద్యోగం దాదాపు యాభై వేల రూపాయలకు సంబంధించినటువంటి ఉద్యోగం ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి కేవలం మూడు ఎకరాలకు నాలుగు ఎకరాలకు నాలుగు పది ఎకరాలు ఉంటాయి. ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగం ఉన్న వాళ్ళకి ఒక పది ఎకరాల పొలం ఉందనుకో, ఆ పది ఎకరాలు పంట పండించినటువంటి పొలం అంటే సాగు చేసే భూమి ఉంటే దాంట్లో మూడు ఎకరాలకు నాలుగు ఎకరాలకే వస్తుందట కట్ ఆఫ్స్. దాదాపు సిక్స్టీ పర్సెంట్ కట్ ఆఫ్ చేద్దామనే ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నది. ఆల్రెడీ గవర్నమెంట్ పైసలు ఇస్తున్నది కాబట్టి రైతు బంధు పైసలు మీకు రావు అనేది కొంత వినబడుతున్న చర్చ. ఒకటి ఇట్లా కట్ ఆఫ్ అయితే నెక్స్ట్ ఎవరైతే IT కడుతున్నారో IT కట్టే వాళ్ళకు కూడా కట్ ఆఫ్స్ ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇంకోటి దీంతో పాటు పొలిటీషియన్స్, పొలిటికల్ లీడర్లకు కూడా రైతు బంధు రాదు, ఒక్క ఎకరం రెండు ఎకరాలకు కూడా ఇయ్యకపోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, ఎంపీలకు ప్రభుత్వమే జీతాలు ఇస్తుంది, లక్షల లక్షల రూపాయల జీతం కాబట్టి వాళ్ళకు రైతు బంధు ఇయ్యక ఇయ్యలేకపోవచ్చు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఈ అంశంతో పాటు ఫస్ట్ మెయిన్ అన్నిటికంటే ప్రధానం, మీకు అందరికీ వంద సార్లు చెప్పిన, నెత్తి కొట్టుకుంటే చెప్పిన, రేషన్ కార్డు. రేషన్ కార్డు లేనటువంటి వాళ్ళకి రైతు బంధు రాదు. అయితే మరి మాకు రేషన్ కార్డు లేదు, మన రేషన్ కార్డు అప్లై చేయడానికి కూడా ఛాన్స్ లేదు కదా, మరి ఎప్పుడు ఇస్తారు అనేటటువంటి వాళ్ళకు కూడా క్వశ్చన్ మార్క్ ఉన్నది. ఈ నెల డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు లేదా జనవరి ఫస్ట్ వీక్, జనవరి సెవెన్ లేదా జనవరి ఎయిట్, ఈ ఫస్ట్ వీక్ తర్వాత కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకునేటటువంటి డేట్ ప్రకటించవచ్చు అధిష్టానం అనేది, I mean Congress ప్రభుత్వం అనేది వినబడుతున్న చర్చ. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పినారు మొన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినారు వచ్చే నెల మేము ఏది రేషన్ కార్డులకు సంబంధించినటువంటి అప్లికేషన్ ఇవ్వబోతున్నాం, దాదాపు ఇరవై లక్షల పదిహేను లక్షల నుండి ఇరవై లక్షల కొత్త రేషన్ కార్డులు మీకు రావచ్చు, అప్లై చేసుకోండి అని కూడా చెప్తున్నారు. నాకు తెలిసి పెళ్ళైన పోరగాళ్ళు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. పెళ్ళయింది, అమ్మ నాయన దగ్గర నుండి విడిపోయినారు, ఇప్పుడు కొత్త రేషన్ కార్డు కావాలి, సేమ్ వాళ్ళ దాంట్లో అటాచ్మెంట్ ఉండదు కదా. సో అక్కడ నుండి బయటకు వచ్చిందంటే ఇండివిజువల్గా వీళ్ళు ఒక ఏమంటారు ఇల్లు, ఒక ఇల్లు సపరేట్ సంసారం పెడతారు కాబట్టి వీళ్ళకంటూ ఒక ఇండివిజువల్ వీళ్ళ పిల్లలు ఉంటారు, భార్య, వీళ్ళకంటూ ఒక కుటుంబం ఏర్పడుతుంది కాబట్టి సపరేట్ రేషన్ కార్డు తీసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. చాలా మంది వెయిట్ చేస్తారు, కొత్తగా పెళ్ళై విడిపోయినటువంటి వాళ్ళు, తల్లిదండ్రుల దగ్గర నుండి బయటకు వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు, వేరుపడిపోతారు, వేరుపడ వేరుపడతారని అంటారు మన భాషలో.
సో వాళ్ళకి రేషన్ కార్డు కావాలి కాబట్టి వచ్చే నెల రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డు అప్లికేషన్కి ఛాన్సెస్ ఉన్నాయనేది కూడా వినబడుతున్నటువంటి కొంత వ్యవహారం. సో మొత్తానికైతే రైతు బంధు పది ఎకరాలకి రాబోతున్నాయి, ఈ కట్ ఆఫ్స్ కూడా ఉండబోతున్నాయి. రేషన్ కార్డు ఉంటేనే రైతు బంధు. సో క్యాబినెట్ కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుందనే చర్చ. మరి ఎట్లా ఇస్తారన్న రైతు బంధు ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారంటే, మొన్న మీ తానికి సర్వే అని వచ్చారు కదా, సర్వే దగ్గర దగ్గర ఒక నూట యాభై నుండి నూట అరవై ప్రశ్నలు అడిగారు. ఆ సర్వేలో మీది ఏ భూమి, మెట్ట భూమా, రాగడి భూమా, లేకపోతే ఏమంటారు ఎర్రమట్న, లేకపోతే నల్లమన్న ఏందని చెప్పి మొత్తం అడిగిరు కదా. మీ పట్టపాస్ పుస్తకాలు, ఏ ఏ భూమి, మీ భూమి ఎక్కడ సాగు చేస్తున్నారు, ఆ భూమి ఏమైనా పంట పండిస్తురా, లేకపోతే బీడుబడి ఉన్నదా, లేకపోతే ఆ భూమికి ఏమైనా కంచెలు వేసుకుర్రా, మీ కథ ఏందని చెప్పి మొత్తం అడిగి పేరు కదా. మనం సర్వే చేసి కులగణన సర్వే, ఆ కులగణన సర్వేలో అన్ని అడిగిరు కదా మీ దగ్గర మీ భూముల డాక్యుమెంట్స్, మీ వ్యవహారము, మీకు ఆస్తులు ఎంత ఉన్నాయి, ఎన్ని పైసలు ఉన్నాయి, ఏం కథ అని చెప్పి మొత్తం డిస్కస్ చేసారు కదా. మీ పిల్లల పేరు మీద ఎన్ని ఉన్నాయి, మీ పేరు మీద ఎన్ని ఉన్నాయి, మీ భార్య పేరు మీద ఎన్ని ఎకరాల భూమి, కొడుకు పేరు మీద ఎన్ని ఎకరాల భూమి, మీ నాయన పేరు మీద ఎన్ని ఎకరాల భూమి, నీ పేరు మీద ఎన్ని ఎకరాల భూమి, మొత్తం డిస్కషన్ చేసారు కదా. ఆ రాసుకొని పోయినటువంటి డేటా ప్రకారమే శాటిలైట్ సర్వే చేసి ఇద్దామనేటటువంటి ఆలోచన చేస్తున్నారు. అంతెందుకు ఇప్పుడు మీరు గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి ఒకసారి మీరు చూడుర్రి, గూగుల్ మ్యాప్ ఓపెన్ చేసి మన ఊరి పేరు కొట్టుడుతోటే మీరు ఆ మ్యాప్లో మొత్తం కనబడుతుంది డేటా మొత్తం మీకు. ఏంది మన ఎన్ని పొలాలు ఉన్నాయి, మన పొలాలు ఏ సాగు చేసే భూమి, ఏం కథ అనేది ఒక శాటిలైట్ మ్యాప్ ఉంటుంది. ఆ శాటిలైట్ మ్యాప్లో మొత్తం కనబడుతుంది మీకు అంతా. కాబట్టి ఇప్పుడు అంతా వేరియేషన్స్ కొంత ఏర్పడ్డది. అంటే ఏ ఏఐ అనేటటువంటి ఒక ఫ్యూచర్ వచ్చింది, పెద్ద పెద్ద ఫ్యూచర్లు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు సర్వే చేయడానికి పెద్ద ఇబ్బంది లేదు. ఒకప్పుడు మన ఇంటికి వచ్చి సర్వే చేయాలంటే గొలుసులు పెట్టేటోళ్ళు, అటో గొలుసు ఇటో గొలుసు, ఓ పెద్ద పెద్ద మనుషులు వచ్చేది, పది మంది ఇట్లా లుంగి కట్టుకొని వచ్చి తెల్లంగా వేసుకొని ఇట్లా నిలబడేది, నిలబడి సర్వే చేసేది. ఇప్పుడు అంతా అవసరం లేదు. ఒక్కసారి ఏదో డ్రోన్ లెక్క ఉంటుంది ఒక సర్వే, ఇట్లా ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం పోతుంది అట అది. ఈడ నిల్చొని లట్టుకున్నట్లు సర్వే చేసుకుంటూ వస్తుంది. ఎంత ఏంది ఏం కథ, ధరణిలో ఏమున్నాయి, ఈ భూమికి ఏ సర్వే నెంబర్ వస్తుంది, ఈ భూమి సాగు చేస్తున్న భూమా, బీడుపడ్డటువంటి భూమా, ఈ భూమిలో పంట పండుతుందా పండదా అనేటటువంటి టెక్నాలజీస్ కూడా వచ్చినాయట. ఇవన్నీ వినబడుతున్న చర్చ. కాబట్టి మొత్తానికైతే జనవరి ఆ ఎండింగ్లో, జనవరి ఎండింగ్ అంటే ఇరవయో తారీఖు లేదా పదిహేనో తారీఖు లోపు రైతు బంధు ఇద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ఉంది. కాంగ్రెస్ కొంత చర్చ నడుస్తుంది, కాంగ్రెస్ కొంత నిర్ణయాలు తీసుకుంది అనేటటువంటి ఒక వ్యవహారం కూడా వినబడుతున్నది. సో చూద్దాం ఏం జరగబోతుంది.